హాయ్ అండి, welcome to home food cooking channel కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ చిక్కుడుకాయ టమాటో. ఎంత ఈజీగా చేయాలో మీకు నేను చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. కళాయి పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ముందుగా మనం ఆనియన్స్ వేస్తున్నానండి. పావు కిలో ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నానండి. 5-6 పచ్చిమిర్చి వేసాను. ఇవి హాఫ్ కిలో చిక్కుళ్ళు అండి, తుంచి పెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక 2 పొంగులు రానిస్తే పసర వాసన ఏదన్నా మందులు కొట్టినా అలాంటివి ఏమీ ఉండకుండా మనం చిన్నగా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది టేస్ట్. పసర వాసన అనేది రాదండి. నీట్గా 2 సార్లు కడుక్కొని బాయిల్ చేస్తానండి. వీటిలోకి పావు కిలో టమాటాలండి. ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇవి పావు కిలో టమాటాలు. ఈ కర్రీలోకి టేస్ట్ కోసం ఇవి వేసుకుంటే బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క మిక్సీ పట్టుకొని కర్రీలో వేసుకుందామండి. ఒక స్పూన్ అయిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నా. ఇది ఒక నిమిషం ఇలా వేపుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న చిక్కుళ్ళు ఏవైతే ఉన్నాయో ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలా పసుపు వేసుకుంటానండి. మగ్గిపోయే చూసారా, హాఫ్ బాయిలే చేశానండి. ఇవి ఉన్నది కూరలో ఉడుకుతుంది. ఇలా పసుపు వేసుకుంటే పసర వాసన కూడా ఉండకుండా బాగుంటుందండి. అందుకే పసుపు చిన్న సాల్ట్ వేసానండి. ఇప్పుడు చిక్కుళ్ళు కూడా వేసేసుకుందాం. ఓ 2-3 నిమిషాలు ఇలా మగ్గనివ్వాలండి. మగ్గనించిన ఏమంటే టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేడి చేద్దాం. 2 నిమిషాలే అయిందండి. మూత తీస్తున్నాను. చుండిలా ఒక 2 నిమిషాలు ఉల్లిపాయల్లో మగ్గే కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో వేసుకుంటే టమాటాలన్నీ బాగా మిగల ముగ్గిని వాడకూడదు. చక్కగా సమానంగా పండి ఉన్నదైతే పులుపు వచ్చి బాగా కూరకి బాగుంటుందండి. టమాటా పులుపు ఫ్లేవర్ చాలా చాలా టేస్టీ వస్తుందండి. మిగిలి ముగ్గిపోయినవి వేస్తే అది వేరే టేస్ట్ గా ఉంటుందండి, బాగోదు. ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు, కారం అన్ని వేసేస్తాను. వేసిన తర్వాత 5 నిమిషాల పైన మగ్గాలండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ఈజీగా అయిపోయిందో మీకు బాగా తెలుస్తుంది. ప్రొద్దుటే మనం బాక్సులు పెట్టాల్సిన, పిల్లలకి ఏదైనా చేయాలన్నా సింపుల్ రెసిపీ అండి ఇది. 5 నిమిషాల్లో మీకు 10 నిమిషాలు పూర్తిగా అయ్యేసరికి కర్రీ అంతా అయిపోతుందండి. పసుపు వేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి. ఒక స్పూన్నర కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ మీద ఒక పావు వేస్తున్నానండి సాల్ట్. ఇది 5 నిమిషాల పాటు అలా మగ్గనిచ్చిన తర్వాతే గాని వాటర్ వేయకూడదండి. చాలా టేస్ట్ గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కలిపిన పేస్ట్ చేసాం కదండి, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ టేస్ట్ గా ఉంటుందండి. గ్రేవీతో వైట్ రైస్ లో కలుపుకు తింటే రసం ఉండి ఇంకా చాలా చాలా టేస్ట్ గా అసలు వదలకుండా తినేస్తారండి భోజనం. మనం వాటర్ వేసుకుని 5 నిమిషాలు అయిపోయిందండి. దగ్గరికి వచ్చేసింది కదండి. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. కూర ఇంకా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నా. మీ ఒక్క లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది.